రానున్న ఎన్నికల్లో Sullurpeta డివిజన్ పరిధిలోని ఓటర్లు అందరూ నిష్పక్షపాతంగా, నిజాయితీగా ఓటు హక్కును ఉపయోగించుకోవాలని డివిజన్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి Sullurpeta ఆర్డీవో చంద్రముని కోరారు. గురువారం ఆర్డీవో ఆధ్వర్యంలో జరిగిన స్వీప్ కార్యక్రమంలో భాగంగా Sullurpeta ఆర్డీవో కార్యాలయం నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి ఓటర్లకు ఓటుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆర్డీవో మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు నమోదు చేసుకుని ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అన్ని మండలాల తహసీల్దార్లు, Sullurpeta, నాయుడుపేట మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, Sullurpeta S I Kota Rahim Reddy, revenue, municipal, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని, మతం, జాతి.
స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని, మతం,
ఆర్ఓగా మీకు అందరికీ నమస్కారములు. ఈ ఎన్నికల కార్యక్రమంలో మీరందరూ నిర్భయంగా, నిష్పక్షపాతంగా, ఉత్సాహంగా మీ ఓటును వినియోగించుకుంటారని మీకు అందరికీ మనవి చేస్తూ, ఈరోజు స్వీప్ యాక్టివిటీలో మీ అందరికీ కూడా ఉత్తేజం కావాలని, మీ ఓటరుగా మీ బాధ్యత గుర్తెరిగి తప్పకుండా మీరందరూ ఓటును వినియోగించుకుంటారని, ఓటరుగా చేర్చి చేరవలసిన వాళ్ళు పద్దెనిమిది ఏళ్ళు నిండిపోయి ఎవరైనా మిగిలిపోయి ఉంటే అందరూ కూడా మీరు కొత్తగా ఓటరుగా చేర దరఖాస్తు చేసుకుంటారని మీకు అందరికీ విన్నవించుకుంటాం. ఈ కార్యక్రమంలో మా యంత్రాంగం అంతా కూడా మీరు సక్రమంగా, నిర్విఘ్నంగా, నిష్పక్షపాతంగా, శాంతియుతంగా ఓటు హక్కును వినియోగించుకునేందుకు మేమంతా మీకోసం పనిచేస్తున్నామని కూడా మీకు అందరికీ గుర్తు తెలియజేస్తూ, మరొకసారి తప్పకుండా ఈ ఎన్నికలను ఎటువంటి హింసాయుత వాతావరణంలో జరగకుండా శాంతియుతంగా మీరు ప్రజాప్రతినిధులు ఎన్నుకునే కార్యక్రమంలో పాల్గొంటారని ఈ నియోజకవర్గ ఓటర్లందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.